Hi friends, welcome back to my channel Durga kitchen nine one six. Friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మామిడికాయతో ఆవకాయ పడతానండి. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది సంవత్సరం అంతా నిలవుండే పచ్చడి కాదండి, మామూలుగా సింపుల్గా చేసుకునే పచ్చడి అనమాట. ఈజీగా ఈజీ కొలతలతో చేసి చూపిస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ముక్కలు తరిగేది నేను కాదండి, మా వదిన. అయితే నేను వీడియోలో కనపడను అంది, అందుకనే నేను చూపించలేదన్నమాట. ఇగోండి, శుభ్రంగా కడుక్కొని మామిడికాయలు ఫస్ట్ ముచ్చికలు తీసేసి అలా తుడిచి శుభ్రంగా చూడండి, తడంటూ తగలకూడదండి. అలాగైతేనే మూడు నెలలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా నిలవ ఉంటుందండి బయట. అలా సన్నగా తరుక్కోవాలన్నమాట. ఇలా సన్నగా తరుక్కుంటాం వల్ల ఏంటంటే త్వరగా ఊరిపోద్దండి ముక్క. దీన్ని ఫ్యాన్ కింద ఆరపెట్టాలి ముక్కలు తరిగేసినాక. ఇప్పుడు నేను ఒక మూడు మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఇలా దోరగా వేపుకోవాలన్నమాట మెంతులు. చూడండి, ఇలా దోరగా ఏగిపోవాలి. ఇక్కడ కొంచెం నేను ఫాస్ట్ పెట్టేశాను వీడియో, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకనే పెట్టాను. ఇగోండి, ఇలా దోరగా ఏగినాక ఇప్పుడు ఆవాలు పోయాలి. ఒక మూడు స్పూన్ల వరకు పోయాలి ఫ్రెండ్స్. చూడండి, ఏదైనా సరే ఒక పది కాయల వరకు పట్టానండి నేను. పది కాయల వరకు పట్టాను. చిన్న చిన్న కాయలైనా సరే ఒక యాభై గ్రాముల వరకు వేసానండి. ఆవు పిండి మెంతుపిండి యాభై గ్రాముల వరకు వేసాను. ఎల్లుల్లిపాయలు వచ్చేసి ఒక నూట యాభై గ్రాములు వేసాను అనమాట. చూడండి, ఇక్కడ నాకు పూర్తిగా చల్లారిపోయినాయి ఇవి. చల్లారినాకే మిక్సీ పట్టాలండి. ఇగోండి, ముక్కలు కూడా ఆరిపోయినాయి చక్కగా చూడండి. ఇప్పుడు దీన్ని పొడి పొడి చేసేసానండి. చూడండి, మిక్సీ పట్టాను. ఇలా చక్కగా స్మూత్గా రావాలన్నమాట. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా చక్కగా మిక్సీ పట్టుకుందాం కచ్చాపచ్చా. ఇదిగోండి, మిక్సీ పట్టేశాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలు బాగా తళ్ళేకోకుండా ఆరిపోయినాయి చూసారా. ఇక్కడ నేను రెండు వందల గ్రాముల వరకు మీకు అన్నీ చూపిస్తాను, ఒక్క నిమిషం చూడండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా పడతాను చూడండి. ఇలా పెద్ద పెద్ద పచ్చడి కూడా పట్టుకోవచ్చండి, కాకపోతే నేను ఎప్పుడూ పట్టలేదు. ఇగోండి మామిడికాయ ముక్కలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కచ్చా పచ్చ దంచుకున్న ఎల్లుల్లిపాయలు, ఇగోండి ఒక యాభై గ్రాముల వరకు మెంతిపిండి ఆవుపిండి, ఒక కిలో వరకు పల్లి ఆయిల్, ఇదిగోండి వంద గ్రాములు అనమాట. ఇది ఒక్కొక్క ప్యాకెట్ రెండు వందల గ్రాములు వేసాను. ఇవి మొత్తం కలుపుతాను ఇప్పుడు, ఎక్కడ స్కిప్ చేయమాకండి. ఇదిగోండి, నేను ఒక మూడు స్పూన్ల వరకు పసుపు వేసాను అనమాట.
పసుపు నేను ఇంట్లోనే కొట్టించుకుంటానండి కొమ్ములతో, అందుకనే పసుపు చూడండి ఎంత పచ్చగా ఉందో. కొట్టిన పసుపే తీసుకుంటానండి, ప్యాకెట్ పసుపు వాడను నేను. ఇక ఎప్పుడన్నా తప్పదనుకుంటే ఇక వాడతానన్నమాట. ఇది కిలో తీసుకోవాలండి ఆయిల్, ఎందుకంటే ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకి ఏ పచ్చడైనా నిలవ ఉంటుంది. చూడండి, ఇప్పుడే కలుపుకోవాలండి. కాకపోతే నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి అన్నీ వేసుకొని కలుపుకుంటాను. ఇగోండి, యాభై గ్రాముల వరకు ఉంటుంది, వేసేస్తున్నాను. మెంతుపిండి, ఆవు పిండి అండి. నూట యాభై గ్రాముల వరకు ఎల్లుల్లిపాయ రెబ్బలు మిక్సీ పట్టాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. బయట ఎంతవరకు అని కొనుక్కొచ్చుకుంటాం ఫ్రెండ్స్, కొనుక్కున్నా సరే ఉప్పు కసి వేసేస్తున్నారు. ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకోండి. సాల్ట్ చూడండి, ఇక్కడ నేను కొంచెం మిగిల్చేసేసాను అనమాట. చాలకపోతే మళ్ళీ కలుపుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు కారం కూడా వేసేస్తాను. రెండు వందల గ్రాములండి కారము. మీ ఇష్టం, బాగా స్పైసీ తింటామంటే ఇంకొక వంద గ్రాములైనా వేసుకోవచ్చు. నాకైతే ఈ కొలతలు సరిపోయినాయండి. చేతి కింద మాత్రం ఎప్పుడు ఏదో ఒకటి ఉండాలండి మా ఇంట్లో మాత్రం. ఎంత మంచి కూర అయినా వండనివ్వండి, చికెన్లు మటను ఎంత మంచి కూర అయినా వండనివ్వండి, ఒక ముద్దలో ఫస్ట్ ముద్దలో ఇలా ఏదో ఒక చట్నీ ఉండాలండి, ఏదో ఒక పచ్చడి ఉండాలన్నమాట. ఇగోండి, అట్లా కచ్చాపచ్చాగా దంచుతాం వల్ల ఏంటంటే ఇది ఎక్కువ కాలం ఉండదు కదా ఫ్రెండ్స్, ఊరేదాకా ఉండదు కదా ఎల్లుల్లిపాయి, చక్కగా దాంట్లో మొత్తం కలిసిపోయి చాలా బాగుంటుందండి దాని ఫ్లేవర్ వచ్చేసేసి. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో, మీరు పట్టారో లేదో నాకు చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొడతలేదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. ఇంకా కొలతల ప్రకారం చెప్పమన్నా సరే చెప్తాను నేను, ఎలా పట్టాలి ఎలా చేయాలి అని. ప్రతి కర్రీ కూడా నేను ఈజీగా చేసేస్తానండి. ఇక్కడ నేను కలిపేసేసాను చూడండి. వీడియో ఒక్కదాన్నే తీయడం వల్ల ఏంటంటే కలపడం సరిగా కుదరలేదు, అందుకనే పక్కన పెట్టేసి ఫోను మళ్ళీ కలిపానమాట. ఇక్కడ చూడండి, ఇది మూడు రోజుల వరకు కలిపే పని ఉండదు. ఇప్పుడు నేను దీన్ని తీసేసి ఒక బాక్స్లో పెట్టుకుంటాను, ఎందుకంటే ఇది స్టీల్ కదండి.
ఇట్లా ఉంచిన మూడు రోజుల వరకు కదపకోకుండా ఉంటే బాగుంటుందండి. ఇక్కడ నేనైతే తీసేస్తాను, వేరే బాక్స్లో పెడతాను. పెట్టానండి నేను. ఇగోండి చూడండి ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. ఈ పచ్చట్లో పల్లి ఆయిల్ పోసుకుంటాం వల్ల ఏంటంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఒక్కసారి ఎంత బాగుందో, మీకు చూస్తేనే అర్థమైపోయిద్ది కదా ఎలా వచ్చిందనేది. నాకైతే చాలా బాగా వచ్చిందండి ఇది. ఇవాళ మూడో రోజు కదా ఫ్రెండ్స్, నేను కలిపి చూపిస్తాను మీకు. చూడండి ఎలా రెడీగా ఉందో పచ్చడి, చాలా బాగుంది. ఇలా చిన్న చిన్న ముక్కలు కొట్టడం వల్ల ఏంటంటే ముద్ద ముద్దకి నంచుకోవచ్చు అనమాట. తొందరగా ఊరిపోద్ది ఫ్రెండ్స్ ముక్క కూడా. చూడండి, తడి లేని గరిటి పెట్టండి. తడి తడి చూసుకొని తుడుచుకొని శుభ్రంగా గరిటి ఏదైనా సరే తడి లేకుండా పెడితే పచ్చడి చక్కగా మీకు రెండు నుంచి మూడు నెలల వరకు నిలవ ఉంటుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి టేస్ట్ చేసి చూపిస్తాను మీకు, చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తున్నారు కానీ అసలు ఎలా ఉంటున్నాయో ఏంటో కామెంట్ పెట్టట్లేదు. అసలు ఏ ఊరు నుంచి ఏ ఊరు వెళ్తున్నాయో కూడా నాకు అర్థం కావట్లేదు. నా వీడియో అక్కడ దాకా వెళ్ళిందని నాకు కూడా కొంచెం ఇదిగా ఉంటుంది కదా, కొంచెం లైక్ చేస్తే కొంచెం బూస్టప్గా ఉంటుంది కదా నాకు. చూసి అయితే ఎంజాయ్ చేయండి. చాలా పుల్లగా ఉంది పచ్చడి మాత్రం.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇవే కొలతలతో చేసుకోండి, చాలా బాగుంది. అసలు మొక్క అయితే కరకరలాడుతుంది, అస్సలు మంటలేదు ఫ్రెండ్స్. సూపర్ ఉంది పచ్చడి మాత్రం. ఓకే, సంవత్సరం అంతా నిలవ ఉండేది మా అత్తయ్య కానీ మా అమ్మ కానీ పట్టి పంపిస్తుంది. ఇంకా నేను ఈ సీజన్ స్టార్టింగ్లో మాత్రం ఇలా చిన్న చిన్న ముక్కలు కోసి పడతా. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ముద్ద ముద్దకి ఇలా ముక్క పెట్టుకొని, ఇంకోటి ముక్క ఇలా ముద్ద ముద్దకి ముక్క పెట్టుకొని అసలు కరకరలు ఆడుతుంటే ఎందుకులే మళ్ళీ మీ నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. దీంట్లోకి ముద్దపప్పు చేద్దాం అనుకున్నాను, కానీ మామిడికాయ పప్పు చేశాను ఫ్రెండ్స్. అది సూపర్ ఉంది, వేసుకొని చూపిస్తా. అందరూ తింటా తింటా బోల్డ్ మాట్లాడేసేస్తున్నారు ఫ్రెండ్స్ వీడియో తీయడానికి. నాకేమో ఏమీ మాటలు కుదరట్లేదు. మా అబ్బాయి పక్కన నవ్వేస్తున్నాడు. ఎంత ఎన్ని పచ్చళ్ళు ఉన్నా ఊరమిరపకాయ మాత్రం ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇలా పచ్చడి పట్టారు కామెంట్ ఖచ్చితంగా చేయాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయడం మర్చిపోమాకండి. సీజన్ స్టార్ట్ అయిందిగా ఫ్రెండ్స్. ఊరమిరపకాయలు పచ్చళ్ళు అన్నీ పట్టారా? వడియాలు ఇంకా యూట్యూబ్లో వస్తూ ఉంటాయి ఆ వీడియోలు. ఊరమిరపకాయలు ఇలా పచ్చళ్ళు పట్టేవి వస్తూ ఉంటాయి. చూసి ఎంజాయ్ చేయండి, రానోళ్ళు నేర్చుకోండి. భోంచేసారా ఫ్రెండ్స్ అందరూ? మా ఇప్పుడే ఇప్పుడే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ లాస్ట్ ముద్దలో కూడా కొంచెం పచ్చడి వేసుకొని తిందాం. నేను ఈ గరిటతోనే కలిపాను, ఇంకా అంతే ఈ గరిటే పెట్టేశాను, తీసేస్తాను. చూడండి ఎంత రెడ్డిగా ఉందో పచ్చడి. వీడియో చేస్తుంటే నవ్వేస్తున్నారు పక్క నుండి. ఇప్పుడు వాళ్ళు కూడా చేస్తారు ఫ్రెండ్స్, చూడండి వాళ్ళు కూడా తింటారు. ఇప్పుడు నవ్వుతున్నారు పక్కన, కనబడుతుందా? వినపడుతుందా?
వీళ్ళకే ఒంటిపూట బళ్ళిచ్చారు ఫ్రెండ్స్. మధ్యాహ్నం నుంచి ఇంట్లో ఉంటున్నారు, ఇంకా ఏది దొరక్క నన్ను తినేస్తున్నారు వీళ్ళు. నేనైతే మీతో మాట్లాడుతా మాట్లాడుతా తినేసాను. లాస్ట్ ఫైనల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా వారు పిల్లలు తింటారు, చూస్తూ ఉండండి.
మామిడికాయ పచ్చడి పట్టింది వాళ్ళ తీస్తుంది కదా, టేస్ట్ చూద్దాం. బా మొక్క కూడా బాగా ఊరింది. మొక్క ఇదా బండి నీకు కూడా ఉందా?
చాలా బాగుంది.
ఇంకా మొక్క మొక్క కూడా ఉన్నాయి, మొక్క కూడా ఊరింది బాగా. ఇంకా నువ్వు కూడా ఊరింది. పెట్టు ఇంకో ముద్ద. అదే అది కూడా. ఇంకా కారం అది అన్నీ సరిపోయింది, చక్కగా బాగుంది.
సర్లేండి, మీకు దీంట్లోకి ఆమ్లెట్ వేసుకొస్తాను.
బాయ్.
హాయ్.